హాయ్ అండి, welcome back to our channel Varshi Me Telugu Ammayi. ఇది వచ్చేసి గురువారం సాయంత్రం, అంటే రెండవ శ్రావణ శుక్రవారానికి ఇక్కడైతే నేను శనగలు అయితే రెడీ చేసుకుంటున్నాను. ముందు రోజే నానబెట్టేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్ డే మిగతా పనులు అయితే చేసుకోవచ్చు కదా. ఆ రోజు నైటే పువ్వులు అయితే తెప్పించేసుకున్నాను. ఇది వచ్చేసి శుక్రవారం మార్నింగు. ఇక్కడ ఇంక ఇల్లంతా కూడా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా గురువారం అయితే నాకు ఇల్లంతా మాపు పెట్టడానికి అయితే కుదరలేదండి. ఇంకా శుక్రవారం అయితే పెట్టుకుందామని ఇక్కడ ఇదంతా కూడా క్లీన్ అయితే చేసుకుంటున్నాను. ఇంకా పూజలకి మనకి శుక్రవారం మంగళవారం అని ఉండదని చెప్పి విన్నాను. ఇంకా అలా అయితే అప్పటి నుంచి కూడా మనకి కుదరినప్పుడు శుక్రవారం మంగళవారం అని ఏముండదని చెప్పి ఆ రోజునే పెట్టేసుకుంటున్నాను. ఇంకా బయట కూడా క్లీన్ అయితే చేసేసుకున్నాను. ఎండ అయితే బాగానే కాస్తుందండి. ఇక్కడ ఇంకా ఇల్లంతా కూడా ముందైతే క్లీన్ చేసుకున్నాను కదా, ఇక్కడైతే మాప్ అయితే పెట్టుకొచ్చేస్తున్నాను. ఒక పక్కనైతే డిప్సీకి అయితే స్నానం చేసేసి రెడీ చేసేసానండి. ఇంక ఈరోజు వాళ్ళ స్కూల్లో అయితే డైరీ మీదకి అలాగే ఐడెంటిటీ కార్డుకి ఫోటో అయితే తీస్తారంట. ఈరోజైతే మానొద్దని చెప్పారు. ఇంకా తనైతే స్నానం చేయించేసి బట్టలేసి వేసేసి రెడీ అయితే చేసేసాను. ఇక్కడ ఇంకా దేవుడి రూమ్ అయితే క్లీన్ అయితే చేసుకుంటున్నాను. దేవుడి రూమ్ కూడా మాప్ అయితే పెట్టుకోవాలండి. ముందు రోజు అయితే అస్సలు కుదరలేదు. ఇంకా శుక్రవారం నాడే ఇంక ఇవన్నీ కూడా అయితే చేసేసుకున్నాను. ఇంక ఇక్కడ ముగ్గు అయితే వేసేసుకున్నాను అన్ని రూముల్లోని కూడా. ఇంకా ముందు రోజు అయితే మనం కొంచెం నీచు అదే వండుకుంటాం కదా, అందుకని చెప్పి ఇక్కడ ఇంకా స్టవ్ అనేది అయితే ఇలా క్లీన్ అయితే చేసేసుకున్నానండి. శనగలు అయితే నానిపోయాయి, నైట్ అయితే నానబెట్టాను కదా. ఇంకా బయట అయితే నేను కొంచెం పసుపు వాటర్ కింద అయితే వేసేసి ముగ్గు అయితే వేసుకుంటున్నానండి. మొన్న అయితే చెప్పాను కదా వీడియోలో, నాకు తెలిసిన లక్ష్మీదేవి ముగ్గు కింద అయితే ఇలా చిన్నగా ఉన్నంత ప్లేస్లోనే వేసుకుంటాను. పసుపు కుంకుమ అయితే కంపల్సరీ వేస్తానండి. సాధ్యమైనంత మట్టుకి అక్కడ ముగ్గు ఎవరు కూడా తొక్కరు కాబట్టి పసుపు కుంకుమ అనేది అయితే యూజ్ చేస్తున్నాను. ఈ సామానం అయితే నైటే క్లీన్ చేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి దేవుడి దగ్గర ముందు రోజు పెట్టిన పువ్వులు అయితే ఉంటాయి కదా, అవి అయితే తీసేస్తున్నానండి. ఈ తీసేసిన పువ్వులు వచ్చేసి నేనైతే రాజమండ్రిలో మేము గోదావరి గట్టుకైతే వెళ్తామండి. అక్కడికి వెళ్ళినప్పుడు గోదావరిలో అయితే ఆ పువ్వులు అనేది అయితే వేసేస్తాము. అప్పుడు దాకా కూడా ఇలా స్టోర్ చేసుకుని అయితే ఉంచుకుంటాను. ఇక్కడ ఇంకా దేవుడికి కావాల్సినవన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను. ఒక పక్కన డిప్సీకి అయితే ఇడ్లీ అయితే వేసేసి అయితే ఇచ్చానండి, తింటుంది. చిట్టి ఇడ్లీ అయితే వేసాను.
డిప్సీ అయితే టిఫిన్ అయితే చేస్తుందండి. ఇక్కడ ఇంకొచ్చేసి పూజ అయితే మొదలు పెట్టుకున్నాను. ఇంకా డిప్సీ తింటూ ఉంటే పూజ అయితే చేసేసుకోవచ్చు కదా అనేసి ఇక్కడ ఇంకా పాత పువ్వులన్నీ అయితే తీసేసాను కదా, కొత్తవన్నీ అయితే పెట్టుకుంటున్నాను. రెండు రకాల పూలు అయితే తీసుకొచ్చారండి నైటు. ఆ రెండు కూడా మనకి చాలా రేట్ అయితే ఎక్కువగానే ఉంది. మేమైతే తక్కువగానే తెచ్చుకున్నాము, ఎందుకంటే నెక్స్ట్ డే పూజ అయితే ఉందండి. కానీ ఆ రోజుకి పువ్వులు అయితే బాగుంటలేదు, ఏ రోజుకి ఆ రోజు తెచ్చుకుందామని చెప్పి రెండు కవర్లు తీసుకొచ్చారు. ఇక్కడ ఇంకా చామంతి పూలు అలాగే చిట్టు గులాబీ అయితే తెచ్చుకున్నామండి. ఇక్కడ ఇంకా లక్ష్మీదేవికి మూడు రకాల చా సారీ మూడు పువ్వులు అయితే తీసాను, చామంతి పూలు. వాటికి కుంకుమ బొట్టు అయితే పెట్టి ఇలా నేను దేవుడికి అయితే పెడుతున్నాను లక్ష్మీదేవికి. నాకు ఇలా చాలా ఇష్టమండి చిన్నగా అమ్మవారిని అయితే పెట్టుకుని పూజ అయితే చేసుకోవడం. కింద అయితే నేను కాయిన్స్ పెట్టి అమ్మవారిని అయితే పైన పెట్టానండి. ఇంకా నేను గవ్వలు ఒకటి అయితే తీసుకుందాం అనుకుంటున్నాను. లక్ష్మీదేవికి సంబంధించిన అన్నీ కూడా షాపింగ్ అయితే చేస్తానండి ఇంక ఈ వీక్లో. అప్పుడైతే నేను మీకు వీడియో పెడతాను ఏమేమి తీసుకున్నానో. ఇక్కడ రాజమండ్రిలో మెయిన్ రోడ్కి వెళ్తే మనకి లక్ష్మీదేవికి సంబంధించిన అన్నీ కూడా దొరికేస్తాయి, అక్కడికైతే వెళ్తాను. ఈ లోగల మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే ఒక లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో మరికొంతమందికి రీచ్ అవుతుంది. ఇక్కడ ఇంకా ఇలా అమ్మవారికి మూడు చామంతి పూలు పెడితే ఎంత నిండుగా ఉన్నారో కదండి. ఎక్కువ పూలు అయితే పెట్టలేదు, ఉన్నంతట్లో పూలన్నీ కూడా ఇలా అయితే పెట్టేసుకున్నాను. ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువైతే పెడతానండి, తక్కువ ఉన్నప్పుడు తక్కువ కూడా పెడతాను. ఈ మధ్యనైతే విన్నానండి పువ్వులు లేకపోయినా కూడా పూజ అయితే చేసుకోవచ్చంట. మనమైతే చాలామంది పువ్వులు లేవని చెప్పి పూజ అయితే చెయ్యం కదా, అలా అయితే ఏమీ కాదండి, చేసుకోవచ్చంట. ఇక్కడ ఇంకా పూజ అయితే ఇలా కంప్లీట్ అయితే చేసుకుంటున్నానండి. ఒక పక్కనైతే మా హస్బెండ్ అయితే రెడీ అయిపోయారు, ఆయన కూడా టిఫిన్ అయితే వేసేసాను, తింటున్నారు. ఇంక ఇక్కడ వచ్చేసి నైట్ నానబెట్టిన శనగలు అయితే అమ్మవారికి అయితే సమర్పించానండి. తమలపాకులు అయితే మర్చిపోయారు, అందుకని చెప్పి ఇక్కడ వక్క అలాగే అక్షింతలు అయితే పెట్టుకున్నాను. మనకి లేనప్పుడు రావు కదండి, అంటే మర్చిపోయినప్పుడు ఏం చేయలేం కదా, అందుకే ఉన్నంతట్లో పూజ అయితే ఇలా కంప్లీట్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి గణపతికి చిప్స్ వెయ్యి పెడుతున్నానండి. ఇంక ఇక్కడ ఆంజనేయ స్వామికి కూడా పెట్టుకున్నాను. లాస్ట్ పూజలు అయితే అంటుపళ్ళు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు ఇంకా ఇంట్లో యాపిల్స్ అయ్యి ఉన్నాయని చెప్పి యాపిల్స్ కూడా నైవేద్యంగా పెట్టుకున్నాను. ఇక్కడ ఇంకా కొబ్బరికాయ కూడా కొట్టుకున్నానండి. మా సైడ్ అయితే మెయిన్ లక్ష్మీదేవి పూజ చేసుకునే వారం కాకుండా మిగతా వారాలన్నింటికీ కూడా కొబ్బరికాయ పచ్చిశనగలు అయితే పెట్టుకుంటాము. ఇదైతే కామన్ అండి, అంటే ఎవరికి ఉన్నంతట్లో వాళ్ళైతే పూజ అయితే చేసుకుంటారు, అంటే స్తోమతను బట్టి ఉంటుంది. ఇక్కడ ఇంక నేను వచ్చేసి ఇలా దోపు స్టిక్ అయితే వెలిగిస్తున్నాను. నేనైతే సాంబ్రాణి అయితే ఈసారి కంపల్సరీ ఊరి నుంచి అయితే తెచ్చుకుంటానండి.
దీనికి అగ్గి ఎలాగంటే మనం కొబ్బరికాయలు ఒలుచుకున్న పీచు అయితే ఉంటుంది కదా, దానికి సంబంధించి కొద్దిగా మనం అగ్గి కనుక అందులో పెట్టి మనం రాజేసామంటే నిప్పు అనేది అయితే ఏర్పడుతుందండి. అప్పుడు మనం దేవుడి మట్టికైనా కొంచెం సాంబ్రాణి పొగ అయితే వేసుకోవచ్చు. న్యాచురల్ కదండి సాంబ్రాణి, అందుకని చెప్పి నాకు సాంబ్రాణి అంటే చాలా ఇష్టం. ఈసారి ఊరు వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ అయితే తెచ్చుకుంటాను. ఇక్కడ నా పూజ అనేది అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఫైనల్గా హారతి అయితే ఇచ్చేసాను. ఇంకా దేవుడికి నమస్కారం అయితే చేసుకుని డిప్సీకి అయితే కొంచెం స్నాక్స్ బాక్స్ అయ్యి సదిరేయాలి. ఇంక ఇదండి శ్రావణ మాసంలో రెండవ శుక్రవారం అయితే మంచిగా అయితే జరిగింది. మొదటి వారం కూడా బాగానే చేసుకున్నాను. ఇంక ఇది రెండో వారం అండి. ఇంక మూడో వారం వచ్చేసి పూజ కదా, అసలైన పూజ. ఇంకా పూజ అయితే నేను ఊరెళ్ళి అయితే చేసుకుంటాను. ఇంకా వరలక్ష్మి వ్రతం అయితే ఊర్లో చేసుకుంటాను కదండి, అప్పుడు కూడా మీకైతే వీడియో తీసి అయితే పెడతాను పూజ ఎలా చేసుకున్నాను, ప్రసాదాలు ఏమిటనేసి. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. బయట అయితే సూర్య నమస్కారం చేసుకున్నాను. ఇంకా బయట నమస్కారం చేసేసుకున్నాక ఇక్కడ గడపకైతే పూజ అయితే చేసుకుంటున్నానండి. చాలామంది తులసి కోటకు కూడా చేసుకుంటారు, మాకైతే తులసి కోట అయితే ఆనమా లేదు. ఇంక ఇక్కడ గడపకి అటు ఇటు కూడా పసుపు కుంకుమ అయితే రాసుకుని ఇలా ఫ్లవర్స్ అయితే పెట్టుకున్నాను. ఇంకా ఇదండి నా శ్రావణ శుక్రవారం రెండవ వారం అయితే ఇలా అయితే మంచిగా జరిగింది. డిప్సీ అయితే ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయిందండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పక్కన రైస్కి అయితే వాటర్ అయితే పెట్టేశాను. ఇంకొక పక్కన వచ్చేసి పప్పు టమాటా వండుదామని చెప్పి ఇంకా పెసరపప్పు అయితే వేసుకుంటున్నానండి.
పప్పు.
టమాటా వండైతే చాలా రోజులు అయితే అయిపోయింది. ఇంక ఇక్కడ పప్పు టమాటా అయితే మా ముగ్గురికి సరిపడేంత అయితే వండుతున్నాను. రెండే రెండు టమాటాలు అయితే వేస్తున్నానండి. మూడు పచ్చిమిర్చి, చిటికెడు పసుపు అయితే వేసుకుని ఇంకా నేను కుక్కర్ అయితే పెట్టేస్తున్నాను. ఇందులోని నేను చింతపండు అయితే వేయనండి, చాలామంది చింతపండు అయితే వేసుకుంటారు. కొద్దిగా కారం కూడా వేసి కుక్కర్ అయితే పెట్టేశాను. ఇది ఇంకా మూడు విజిల్స్ వచ్చేసాక తాలింపు అయితే వేసుకోవాలి. ఇక్కడ ఇంకా వెసరైతే మరిగిపోయిందండి. ఇంక ఇందులో బియ్యం అయితే వేసేస్తున్నాను. మేము ఎప్పుడూ కూడా నా ప్రెగ్నెన్సీ అప్పటి నుంచి కూడా నేను ఇలాగా వార్చిన అన్నం అయితే తింటాను. ఎందుకంటే మనకి కుక్కర్ అన్నం అయితే వేడండి, జుట్టు అయితే ఊడిపోతుంది కదా. అప్పటి నుంచి కూడా నేను ఎంత కష్టమైనా కానీ అన్నం అయితే ఇలా వార్చుకుంటాను. ఇంక ఇక్కడ వచ్చేసి అన్నం అయితే ఉడుకుతుంది కదండి. ఇంక ఈ గ్యాప్లో నేను ఇడ్లీ తిందామని చెప్పి ఇడ్లీ అయితే పెట్టుకున్నాను. ఇంక మా హస్బెండ్ అయితే ఆఫీస్కి అయితే వెళ్ళిపోయారు. ఇక్కడ ఇంకా పప్పు టమాటా అయితే ఇలా కుక్కర్ తీసేసి ఇంకా తాలింపు అయితే వేస్తున్నాను. ఇంక తాలింపు అయితే పెట్టేశానండి. ఇంకా అన్నం కూడా వార్చేసాను. రెండు కూడా కంప్లీట్ అయిపోయినాయి. ఇంకా మధ్యాహ్నం నుంచి అయితే నేను డీమార్ట్కి అయితే వెళ్ళాలి. కొన్ని సామానం అయితే ఉన్నాయి, అవి అయితే తోమేసుకుని డీమార్ట్కి అయితే వెళ్ళాలండి. సో ఇదండి వీడియో. వీడియో కనుక నచ్చితే like and subscribe. Thank you for watching. Bye bye.